రామగుండం నియోజకవర్గంలోని పాలకుర్తి మండలంలో పలు గ్రామాల్లో శుక్రవారం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఐకేపీ సెంటర్లను ప్రారంభించారు. ఈ మేరకు పాలకుర్తి మండలంలోని ఎల్కలపల్లి, బసంత్ నగర్, పాలకుర్తి, గుంటూరుపల్లి, కొత్తపల్లి, రామారావుపల్లి గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆయన సతీమణి మానాలి ఠాకూర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని అన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలిపారు. రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇస్తుందని అన్నారు. ఇందులో భాగంగానే రైతులకు రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా, సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ను ప్రభుత్వం ఇస్తుందని పేర్కొన్నారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. అలాగే ఎటువంటి కటింగ్లు లేకుండా ధాన్యం కొనుగోలు చేసి రైతులకు ప్రభుత్వం భరోసానిస్తుందని తెలిపారు. దీంతో పాటు అకాల వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రైతులు అప్రమత్తంగా ఉండాలని వారికి సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు గౌరవం పెరిగిందని, రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
నేను శాసనసభ్యుడు కానప్పుడు వచ్చినప్పుడు ప్రతి రైతు విలవిలలాడింది. తాళని, గడ్డని, దుబ్బని, మన్నని, మశానమని ఒక పద్నాలుగు కిలోలు కోసిర్రు రైతు. అది లారీ చాగుతుండే, లోడ్ అవుతుండే, పోకపోతుండే. మేము గట్టిగా కొట్లాడితే ఈ నుంచి పోతుండే, మిల్లర్ దగ్గర ఆగిపోతుండే. మిల్లర్ దగ్గర ఆగిపోయి ఇక్కడ కొంచెం కోత, అక్కడ కొంచెం కోత కోసి ఒక ఎకరానికి ఒక్కొక్క రైతుకి కొందరికి ముప్పై వేలు నష్టం అయితే కొందరికి డెబ్బై వేలు దాకా కూడా నష్టం జరిగింది. ఒక్క గింజ ఒక్క గింజ కూడా తగ్గకుండా తాళని, దుమ్మని, మట్టని ఏది లేకుండా ఇవాళ కొంటా ఉన్నాం. రైతు ముఖాన చిరునవ్వు చూస్తా ఉన్నాం. రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాం, ఇరవై ఐదు లక్షల మందికి ఇచ్చినాం. ఇరవై ఒక్క వేల కోట్లు భారతదేశంలో ఎవరు ఇవ్వలే. ఇవాళ సన్నాలకు ఐదు వందల బోనస్ ఇస్తా ఉన్నాం, ప్రతి గింజను కొంటా ఉన్నాం, ప్రతి పంటను కొంటా ఉన్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా కొంటలేదు. ఏ పంట అయితే ఆ పంట కొంటా ఉన్నాం. ఈడ ధాన్యం, అక్కడ మక్కలు, పత్తి, పసుపు, ఏ జొన్నలు ఏది పడితే అది, మిర్చితో సహా ఏది పండిస్తే అది కొంటున్నాం. తగిన గిట్టుబాటు ధర ఇస్తా ఉన్నాం, కొంటా ఉన్నాం. ఇవాళ ఇవే కాకుండా ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు పూర్తి చేసిన ఇవన్నీ అదనంగా చేస్తా ఉన్నాం. ఇవాళ బస్సు ఉచిత ప్రయాణమేమి మహిళలందరికీ, ఇవాళ మహిళలను కోటీశ్వరులు చేసే కార్యక్రమం లక్ష కోట్లు రుణాలు ఇచ్చి వాళ్ళే సొంతగా ఓనర్లు అయ్యేటట్టు చేస్తున్నాం. పెట్రోల్ బంకులు ఇస్తున్నాం, పవర్ ప్రాజెక్టు పెడుతున్నాం, బస్సులు ఇచ్చినాం, ఈ ఊరికి కూడా ఇచ్చినాం. ఇంకా అలర్ట్ కాలే.
ఇవాళ ఐకేపీ సెంటర్లు కూడా వాళ్ళతో నడిపిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇల్లు, పేదవాళ్ళు పేదవాళ్ళు ఉంటే ఈ ఊర్లో కూడా నేను చెప్తా ఉన్నా, సర్పంచ్ మాజీ సర్పంచ్ అధికారులకు చెప్తా ఉన్నా, ఇవాళ ఇంటికి ఒకటి కూడా రాసుకున్నాడు, ఏ ప్రభుత్వం ఇస్తుంది కదా ఇవన్నీ అప్లై చేసుకోరా అని చెప్పారు. నేను చెప్తా ఉన్నా అలాంటి వాళ్ళకి ఇచ్చేది లేదు. ఎవరైతే నిజమైన నిరుపేద ఉంటాడో ఈ తమ్ముడు పోతాడు అక్కడ, అన్న గుడిసె వేస్తుంది ఇక్కడ ఇవ్వాలంటే అక్కడనే ఇస్తాం. యువకులకు ఇవాళ యువ వికాస్ పెట్టినాం, యాభై వేల నుంచి నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ. ఇవాళ అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం కొలువులు ఇవ్వంగా. ఇవాళ ఇంటికొకరికి యువ వికాస్ ఇస్తా ఉన్నాం. దయచేసి అందరు అప్లై చేయండి. మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ ఉన్నాడు, మీకు సహాయం చేస్తాడు, మీ సొంత కాళ్ళపై నిలబడే కార్యాచరణ చేయండి. సంవత్సర కాలమైంది నేను వచ్చి, సంవత్సరంలో కనివిని ఎరగని రీతిలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రతి ఊర్లో రోడ్లు వేస్తా ఉన్నాం, డ్రైనేజ్ కడతా ఉన్నాం, లైట్లు కడతా ఉన్నాం, సంక్షేమాలు ఇప్పిస్తా ఉన్నాం. ఇవాళ మూడు వందల కోట్ల రూపాయలు రెండు మండలాల్లో వచ్చిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా తీసుకొచ్చినాం. బండలవాగు ప్రాజెక్టు దానికి కావాల్సిన రెండు వందల యాభై కోట్లు ఇచ్చి అలా పూర్తి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.